ఖమ్మం జిల్లా నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియడంతో మొత్తం ఆరుగురు స్వతంత్ర అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు నామినేషన్లు స్వీకరించగా నలభై ఐదు మంది అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలు చేశారు. ఈ నెల ఇరవై ఆరున చేపట్టిన స్క్రూటినీలో నలుగురు నామినేషన్లు తిరస్కరణకు గురికాగా నలభై ఒక్క మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదించారు. కాగా ఈ రోజు నామినేషన్ల ఉపసంహరణ తుది రోజున ఆరుగురు స్వతంత్ర అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. ఖమ్మం పార్లమెంట్ బరిలో ముప్పై ఐదు మంది ఉండగా ఇందులో నలుగురు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల అభ్యర్థులు ఉన్నారు.